ఏ వద్దు. ఏ, చాలు. పారనీయం. అటు పో, అటు పోయి.
అరే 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 అరే, బీపీ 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 తెప్పించకు నాకు.
ఉప్పు గాలి ఈత కళ్ళు
అల్లకల్ల సిల్లక భలే గుంది బాల.
Welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి ఏంటంటే వీడియో AGGI PETA MACHA అనమాట. సో ఇది వచ్చేసి నెక్స్ట్ లెవెల్ వీడియో, రాత్రికి ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయింది. సో ఇది ఇప్పుడుది కాదు, కొన్ని రోజుల ముందలది. అంటే వీళ్ళంతా ఏంటంటే
ప్రపంచంలో ఏడ దొరికిన సరుకు మన కాడ ఉన్నదన్నా, భూగోళంలో ఎవడి కాడ లేదు ఇదే.
పరేషాన్ గర్ల్స్ వీళ్ళు కొత్త స్టార్ట్ చేసారు. అండ్ కొత్త కొత్త కంటెంట్ తోని మేము అందరి ముందు
పరేషాన్ బాయ్స్ ని పరేషాన్ చేయడానికి వచ్చేసినాము. పరేషాన్
కానీ నెక్స్ట్ లెవెల్ వీడియోలు వీలై పరేషాన్ గర్ల్స్ అనేది వీళ్ళు ఒక టీం అయ్యారు, నరేష్ వాళ్ళు ఒక టీం అయ్యారు, వీళ్ళు ఆడుకుంటారు వాళ్ళని. నెక్స్ట్ లెవెల్ ఫుల్ కామెడీ ఉంటుంది వీడియోలు అయితే. అండ్ మచ్చదైతే వీడియో చూడర్రి, ఇంకా 4-5 వీడియోలు ఉన్నాయి చూడండి, చూసి ఫుల్ ఖుషి అయిపోతారు. అది కానీ ఏంటంటే కొన్ని రిస్కే AGGI PETA మచ్చతోని, ఎందుకంటే మనిషి కొంచెం అవుట్ అయిపోతాడు, కంట్రోల్ అవుట్ అయిపోతాడు, ఆ టెంపర్ పెరిగిపోతుంది. సో ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి.
ఈ రాత్రి ఏం చేస్తున్నావు? మేము పండుకోద్దాం మచ్చా.
కొనుక్కో.
మనం ఈ రాత్రి ఏం చేస్తున్నాం?
నాతో నీకే అలా నీకు నిద్ర వస్తుంది,
నాకు నిద్ర వస్తుంది, 12 అవుతుంది.
నువ్వు డోర్ తీస్తే మేము తీస్తాం.
అంటే నువ్వు దొంగవా?
అలా అర్థమైందా నీకు?
సిగరెట్ పడే నాకు వాసన పడుతుంది.
కోటి రూపాయలు ఇచ్చినా కూడా కొన్ని పనులు చేయను, వాటిలో మొదటి పని ఇదే.
అరే ఆరిపోయింది కాదు మామ, ఇక్కడ రాకు మామ, డిస్టర్బెన్స్ అవుతుంది, నిద్ర పడుతుంది.
ఉండు ఉండు, ఆగుతుంది. పో పో.
మీరు అందరినీ పెట్టుకొని
ఏ వద్దు. ఏ చాలు. పారనీయం. ఆర్పద్దు, ఆర్పితే మాత్రం బాగలేదన్న. అన్న ప్లీజ్ నా ఊపద్దా?
మనసున్న మనిషికి సుఖము లేదంతే.
నేను నా కోపం నేను కొట్టుకుంటాను.
సారీ సారీ
నువ్వు పెట్టాడు కొంచెం పెట్టు, ఏదో నా దగ్గర కూడా ఉంది.
రెండు పెట్టిన, రెండు రెండు.
పోబద్దండి అన్న ప్లీజ్. నీ అమ్మ ఫోన్ రా కొడకల్లారా, ఫోన్ రా. అగ్గి పెట్టేదానికి ఏ వద్దు.
అంటింది
అంటింది అంటింది.
సాధించి మచ్చా.
ఎట్లుంటది మరి మనతోని?
కొట్టు కొట్టినాడు కాయ. ఏయ్
అరే ముఖం మీద ఉర్రకానా.
నువ్వు
కథ వేరుంటది.
ఓకేనా?
మంచిగా ఆడు.
అటు పో, అటు పోయి.
చిరుకు రబ్బరు.
ఆడ ఆడ ఇప్పుడే ఇప్పుడే నేను ఆడతా.
ఆడు సర్కిట్ గాడు నిజంగా అంటున్నా, అందరూ ఒక రోజు జర్నీ అయ్యి మళ్ళీ జన్మలో వెళ్ళవారు, అంత హైప్ అయిపోతారు. ఎందుకంటే ఏ టైంలో ఎట్లుంటాడో తెలియదు.
మర్చిపోతే కూడా మనిషి.
ఇట్లా అంటాడు, ఇట్లా అంటాడు.
మచ్చా
అని చూడు, ఏడైనా వండుకోవాలా, ఏడైనా వండుకోవాలా, కొంచెం చూసి సతాయించే కానీ.
ఏడికి పోతున్నావు ఈ అర్ధరాత్రి ఎందుకు?
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు.
అన్న కొడతాను కానీ నాకు మీరు అది ఏదో లెక్కలేనా అదే చెప్తే అది ఆలకూడదు, చెప్తే అది ఆలకూడదు. ఎందుకు నువ్వు కూడా పో.
మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు.
ఏయ్ కళ్ళకయ్యదురా నువ్వు టాచ్ ఏయ్ కొట్టద్దు, దయచేస్తే కొడితే.
ఉప్పు గాలి ఈత కళ్ళు మట్ట.
అల్ల కల్ల సిల్లక భలే గుంది బాల.
దాన్ని ఎద్దన్న.
అరే పండు, నువ్వు ఎక్కువ కొట్టకురా.
పాటవాడు పాటవాడు.
అరే కట్ట మీద తిరిగే వాళ్ళ కళ్ళ సిల్లక
నువ్వు వాడరా.
ఈ వాడరా.
నువ్వు వాడరా.
ఇవ్వాలనా?
ఏయ్, ఓవర్ యాక్షన్.
సారీ మామ, సారీ.
ఓవర్ యాక్షన్. ఏయ్, ఉండు, నువ్వు.
ఏయ్, 1 2 3 అంటే అందరు కళ్ళు మూసుకోవాలి ఇట్లా.
నేను మూసుకోను.
నిజంగా నువ్వు తోపురా సమిరంగా.
సరే ఇగో మన ఇద్దరం ఒకటి చెప్తాం. అన్న, అన్న, ఇగో Johnny Johnny Eating sugar.
yes papa.
నీకు తెలుసా? నీకు తెలుసా?
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు, చాలా గొప్ప.
భలేవారండి మీరు.
ఏ నాకు తెలుసురా చిన్న.
అది చెప్పు ఎట్లనో.
Johnny Johnny yes papa eating sugar papa filling.
కుట్ర డబ్బా.
నాకు తెలియదు మళ్ళా.
Telling lies no papa.
నాకు స్టార్టింగ్ నుంచి.
అది పూర్తిగా రాదు.
కొంచెం వాడు. కొంచెం.
పొద్దుగాలలో తాగాలప్ప.
జానీ జానీ Yes papa eating sugar no papa telling house.
House కాదు.
Mention house.
ఉండు ఉండు.
నీ అక్క.
అరే అరే అరే.
యాడ్రా తప్పు చేస్తే?
ఆటో ఆడ పెట్టాకని చెప్పినా నేను తిడుతుండు.
తీసి
పోనీ, పోనీ మామ.
పెద్ద మంచి మజాకర వద్దు.
నేను ఆయన ముందు నాకు
తెలుసు.
రే, నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
మచ్చా, వీళ్ళకి వీళ్ళు దొంగలు, వీళ్ళకి ముందే పెట్టు, నువ్వు ఎంకలు ఉన్నావు అనుకో.
సరే అన్న, ఒక ఆట ఆడదాం. అన్న, ఇగో, మూడు సార్లు ఇట్లా తిరగాల అన్న.
అన్న.
మూడు సార్లు ఇట్లా తిరగాల.
అన్న.
నేనే తిరిగా.
చెప్పు ఏంటి? పోయింది పోయింది పోయింది.
మచ్చా, నేను ఎట్లా అని చెప్పు.
నువ్వు మంచి ఇమ్రాన్ అన్నక మించిన మగోడు హైదరాబాద్.
పాట పాడు, అన్న మీద పాట పాడు.
పొద్దున ఇట్లనే వేరే వాడిని కొట్టినావు కదా డైలాగ్.
ఏ.
కొట్టిన.
బాబోయ్, మామూలు టేమిటాలు కాదురా బాబోయ్ వీళ్ళు.
మనం మించి ఇట్లా అందరు ఉన్నట్టే కదా.
అత్త కాదు, నిన్ను కొట్టి నాకు తెలిసి.
చెప్పు దాంట్లో ఇమ్రాన్ అనుకో.
ఏయ్, ఏం కావాలా?
కొట్టానంటే గొక్కెట్టెడుతావు యాదవా. ఎలా?
ఇమ్రాన్ కొడితే కూడా వాడు కానీ పలానోడు అని తెలిస్తే పోయి ఓడిని కూడా చంపేస్తా.
నువ్వా?
నేను.
రచ్చ చరిత్ర.
సంపాగాని.
ట్రింకుల్ అన్న, ట్రింకుల్ ట్రింకుల్ లిటిల్ స్టార్ చెప్పు.
Twinkle twinkle little star our Bandu heart.
Over బండు ఏం బండు?
మళ్ళా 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 ఒక్కసారి ఒక్కసారి.
అన్న బాగా నవ్వుతున్నాడు.
ఇంకోటి అన్న మస్తు చెప్పిండా?
నిజంగా నేను టు బి ఫ్రాంక్గా చెప్పాలంటే మచ్చతో నైట్ స్టే చేయాలి అంతే.
మచ్చ మంచోడు.
రాత్రికి ఎంజాయ్ చేసినట్టు ఓవర్ ఎంజాయ్ చేయరు. రాత్రికి మనస్ఫూర్తిగా ఉంటాడు.
ఉంటాను.
సార్ మీరు మరీ ఎక్కువ పడేస్తున్నారు సార్.
నిన్ను ఒక స్టెప్ వెనక్క కదా పమ్మంది అప్పట్లో నుంచి ఆడే ఉన్నాడు నువ్వు.
పోయినా నువ్వు ముంగడికి వచ్చినావు.
నువ్వు అది ఒకటే డైలాగ్. ఆగు ఆగు.
ఒక్క వాడికి ఏ చెప్తా అది ఆ ఉండు ఉండు.
నువ్వు అది కాదు. నేను అరే మచ్చా నీకు ఎంకల్ చేస్తున్నాడు వానికి అటు ఓమన్.
ఏమన్నా అన్నానా మచ్చ?
నువ్వు గుంజినావు, షర్టు గుంజినావు చూసిండు.
ఏమనలే ఏమనలే ఏమనలే.
నీకేమైనా అయినా ఎవరు వస్తారు?
ఫ్రెండ్స్ వస్తారు అన్నా నువ్వు కూడా.
నేను రానా? అంటే చెప్పిన మచ్చా ఏంది
ఇప్పుడే మార్చేసినావు.
సారీ కాదు కాదు కాదు
మచ్చా?
కానీ మచ్చ అంటే ఒక
అన్నా అన్నా నాకేమన్నా అయితే ఇమ్రాన్ అన్న వస్తాడు డక్క.
నాకేమైనా అయితే ఏమన్నా? ఇందాక వేరే పేరు చెప్పినావు.
నువ్వు చూడక.
ఏ కట్టే.